Akashana no? no? Vedukante, of Pradesh, India's sunrise state. A land of vast opportunities, blessed with a long coastline, world-class ports, and best-in-class infrastructure. A state led by vision and driven by speed. Under the visionary leadership of Sri Nara Chandrababu Naidu, Andhra Pradesh is aligned with Prime Minister Shri Narendra Modi's goal to make India a developed nation by 2047. Andhra is very strong in so many areas, very strong and dynamic human resources. We are very strong in agriculture commodities, especially horticulture, aquaculture, commercial crops. We are very strong on east coast, 1000 kilometer sea coast every 50 kilometers we want to have one port airports we are constructing in a big way one of the best road network and also logistics wise andhra pradesh will be a hub for future but for international staff worth 10.7 lakh crore creating over 9 lakh jobs a testament to the trust the world places in the state Companies looking for world class infrastructure choose Andhra Pradesh. Companies looking for scenic beauty choose Andhra Pradesh. Companies powered by talent choose Andhra Pradesh. Companies driven by speed choose Andhra Pradesh. You should consider Andhra Pradesh because we are a startup state. We have that mentality to get things done. We are not complacent. And once you shake hands with us, it no longer is your project, it becomes our project. We believe on delivering it. We believe on following up on your project and ensuring that we not only meet your timelines, but we actually beat it. Every investment creates opportunity. Every factory opens doors for thousands of young trees andhra pradesh isn't just attracting industries, it's transforming lives. this november 14th and 15th, be part of the transformation. join the cii partnership summit 2025 in visakhapatnam. discover the state that moves with speed, builds with vision, and grows with purpose. choose andhra pradesh. గొంతు పోయింది నేను అర్సిఆర్సి ఇండియా టీం కోసం గట్టిగా అరిసే అందరం నాకు ఇంకా రికవర్ మీడియా మిత్రులందరి నమస్కారం నేను యువగల పాదయాత్రలో మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నడిచాను నాకు పాదయాత్రలు ఇప్పటికీ గుర్తున్న సంఘటన ఏంటంటే మోహనాన తల్లిని గంగాధర్ నెల్లూరు నియోజకవర్గంలో కలిసా ఇక్కడ మీడియా మిత్రులు ఎవరైతే నన్ను ఫాలో అవుతున్నారో ఈ పేరు అనేక సార్లు తిన్నారు ఆ తల్లి రోడ్డు పైన కూర్చుని వేసేది సో పాదయా పాదయాత్రలో అది చివరి గ్రామం నైట్ హాల్ట్ ముందల గ్రామం అందరికి ఆకలేసింది టీంకి అమ్మాని పక్కన కూర్చుంటారు రా కూర్చో బాబు అనేది అక్కడ బోండాలు వేస్తూ నాకు వడ్డిస్తూ ఆమె నేను అడిగా ఏం తల్లి మీరు ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నారు అప్పుడు ఆమె చెప్పింది ముప్పై సంవత్సరాలు అక్కడనే కూర్చుని రూపాయి రూపాయి జమ చేసి పిల్లల్ని బాగా చదివించారు ఇద్దరు బాగా చదివారు భర్త మద్యంకి చనిపోయారు సో ఇద్దరు పిల్లలకి ఉద్యోగం ఇవ్వండి చాలు ఉద్యోగం ఇవ్వండి చాలు ఇంకా నాకు ప్రభుత్వం నుంచి నేను ఏం ఆశించట్లేదు అని ఆమె చెప్పాను ఇప్పటికీ నాకు అది బాగా గుర్తుంది ఇంతేకాదు నేను ఆ రోజు హల్ల లోకేష్ ప్రోగ్రాం పెట్టినా యువతని కలిసినా లేదంటే ప్రతిరోజు పాదయాత్ర అయిన తర్వాత నాయకులు అందరం కూర్చుని మాట్లాడుకున్నప్పుడు కూడా యువతకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించాలి అది చేస్తే సమాజంలో అన్ని సమస్యలు మనం పరిష్కరి వెళ్తామని అందరు చెప్పారు యువగలం పాదయాత్ర నన్ను మార్చింది పాదయాత్రలో నేను ఎప్పుడూ ఒకటి విషయం అనుకున్నాను తెలుగులో ప్రపంచం మొత్తం వెళ్ళి సాహసిస్తున్నారు కానీ ఎందుకు మన రాష్ట్రంలో ఉండి పనిచేయట్లేదు అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే కావాల్సిన అవకాశాలు ఎకో సిస్టమ్ మనం ఇంకా క్రియేట్ చేయలేకపోయామని నేను తెలుసుకుంటాం జరిగింది అందుకే మీరు చూస్తే బాబు సూపర్ సిక్స్ హామీలో తొలి హామీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తామని అన్నాడు హామీ నేను ప్రతి స్పీచ్ లో కూడా ప్రభుత్వం మరియు ప్రైవేట్ రంగంలో కలిసి ఇది చేస్తారు ఒక మాటలో చెప్పాలంటే ఒక మిషన్ మోడ్లో మేము ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం క్యాబినెట్ సబ్ కమిటీలో ఉన్న ఆల్ మినిస్ట్రీస్ బెస్ట్ ఇన్ క్లాస్ పాలసీస్ తీసుకొచ్చాం మేము ఒక్కొక్కరు ఒక్కొక్కరు పోటీబడి పాలసీస్ తీసుకొచ్చాం ఈ పాలసీస్ ద్వారా పెద్ద ఎత్తున ఈరోజు పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రం వచ్చే పరిస్థితి ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి గడిచిన పదహారు నెలలో నూట ఇరవై బిలియన్ డాలర్స్ వన్ ట్వంటీ బిలియన్ డాలర్స్ అంటే సుమారుగా పది లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రానికి కమిటీని ఒక ఆసిలర్ మిత్తల్ వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ క్రోర్స్ ఎక్కడొస్తుంది అనకాపల్లి గూగుల్ సింగిల్ లార్జెస్ట్ ఎఫ్డిఐ ఇన్వెస్ట్మెంట్ ఇన్ ఇండియన్ హిస్టరీ ఫిఫ్టీన్ బిలియన్ డాలర్స్ విశాఖపట్నం బీపీసీఎల్ లక్ష కోట్లు అది నెల్లూరు ఎన్టీపీసీ గ్రీన్ ప్రాజెక్ట్ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ ఇంకొక లక్ష అరవై ఐదు వేల కోట్లు ఇలా మార్కీ ఇన్వెస్ట్మెంట్స్ అన్ని ఆంధ్ర రాష్ట్రంకి వచ్చే పరిస్థితి ఈరోజు మీరు ఏ సర్వే చూసినా ఏ రిపోర్ట్ చదివిన డొమెస్టిక్ ఇన్వెస్ట్మెంట్స్ లో ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్ ఈ ఇన్వెస్ట్మెంట్స్ తర్వాత ఎఫ్డిఐ లో కూడా ఆంధ్రప్రదేశ్ విల్ బి నెంబర్ వన్ అంటే ఎలాంటి డౌట్ లేదు సో గౌరవ ముఖ్యమంత్రి గారు స్పీచ్ చూశారు నేను మాట్లాడిన చూసాం ఎందుకు ఇన్వెస్టర్స్ ఆంధ్ర రాష్ట్రం ఎంచుకోవాలంటే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఎనీ కంపెనీ డ్రివన్ బై స్పీడ్ చూజెస్ ఆంధ్రప్రదేశ్ దట్ ఈస్ అవర్ ట్యాగ్లే పక్క రాష్ట్రాలు ఇన్సెంటివ్స్ ఇస్తున్నాయి పోటీబడి ఇన్సెంటివ్స్ ఇస్తున్నాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు ఏర్పాటు చేసుకుంటున్నారు కానీ ఈరోజు మనం ఎస్టాబ్లిష్ స్టేట్స్ ని మనం బీట్ చేయగలుగుతున్నాం అంటే దానికి సింగిల్ రీజన్ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అందుకే మీరు చూస్తే టీసీఎస్ కాగ్నసెంట్ ఆసిలర్ మిత్తల్ గూగుల్ ప్రీమియర్ ఎనర్జీ రెన్యూ మ్యానుఫ్యాక్చరింగ్ క్రిటికల్ మినరల్స్ పార్క్ ఇవన్నీ మనం ఆంధ్ర రాష్ట్రంలో సీడ్ చేయగలుగుతున్నాం అంటే సింగిల్ రీజన్ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ మనకి మిగతా వనరులు కూడా ఉన్నాయి మీరు చూస్తే అద్భుతమైన సీనిక్ కోస్ట్ లైన్ ఉంది మనకి గండికోట ఉంది గ్రాండ్ క్యానియన్ ఆఫ్ ఇండియా ఇట్లా మనకి అద్భుతమైన సీనిక్ బ్యూటీ ఉంది ఒక పక్కన అద్భుతమైన టాలెంట్ ఉంది పోర్ట్ లాజిస్టిక్స్ లింకేజ్ మనకుంది ఓన్లీ స్టేట్ టు రెడ్యూస్ పవర్ ప్రైసెస్ పదమూడు పైసలు తగ్గించాం కాస్ట్ ఎఫెక్టివ్ కరెంట్ మన గుట్టిపాటి రవి గారి నాయకత్వంలో అది సాధించాం ఎంఎస్ఎంఈస్ కూడా పెద్ద ఎత్తున మన శ్రీను కూడా బాగా ప్రోత్సహిస్తున్నారు దుర్గేష్ గారు టూరిజం మంత్రిగా పెద్ద ఎత్తున టూరిజం ప్రాజెక్ట్స్ కూడా తీసుకొస్తున్నారు ఈ అన్నిటికీ Cornerstone, speed of doing business.